హాయ్ అండి, welcome to our Telugu cooking channel. మన ఛానల్ని సపోర్ట్ చేయడానికి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు నేను చేయబోయే రెసిపీ ఏంటంటే చికెన్ వేపుడు అండి. ఇది ఇంట్లోనే ఎలా చేసుకోవాలనేది చూపించబోతున్నాను, చాలా ఈజీ ప్రాసెస్లో. ముందుగా ప్రాసెస్లోకి వెళ్దాం. ముందు స్టవ్ ఆన్ చేసుకుని పెనం పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా కాగిన తర్వాత 2 మీడియం సైజు ఉల్లిపాయలని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని వేసుకోవాలి. ఇవి లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా వేగాలండి. ఇలా వేగిన తర్వాత ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న చికెన్ ముక్కల్ని నీళ్లు లేకుండా వేసుకోవాలండి. ఈ విధంగా వేసుకుని కొంచెం సేపు కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక 10 నిమిషాల పాటు మూత పెట్టుకుని మగ్గబెట్టుకోవాలి. 10 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఈ విధంగా మగ్గుతుందండి. ఇలా మగ్గిన దాన్ని ఒకసారి కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులో 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు వేపుకోవాలండి. ఇవి ముక్కలకు కూడా బాగా కలిసేలాగా కలుపుకుంటూ వేపుకోవాలి. ఈ విధంగా వేపుకున్న తర్వాత ఒక 10 నిమిషాలు మళ్ళీ మూత పెట్టుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని స్టవ్ అనేది ఈ విధంగా వేపుకుంటూ ఉండాలండి. ఇలా వేపుకున్న తర్వాత ఇందులో చిటికెడు పసుపు వేసుకోవాలి. రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. రుచికి సరిపడినంత కారం వేసుకోవాలి. ఒక స్పూను గరం మసాలా పొడి వేసుకోవాలి. ఇది ఇంట్లో తయారు చేసిన మసాలా పొడేనండి. ఈ విధంగా వేసుకున్న తర్వాత వీటిని ముక్కలకన్నీ బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఒక 4 పచ్చిమిర్చిని పొడవుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఒక గుప్పుడు కొత్తిమీర, ఒక గుప్పెడు కరివేపాకు వేసుకుని బాగా కలిసేలాగా కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుని స్టవ్ అనేది మూత పెట్టుకుంటూ ఈ విధంగా మగ్గ పెట్టుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత పెట్టుకుని దగ్గరికి వచ్చేంత వరకు, బాగా దగ్గరికి వచ్చేంత వరకు కూర అనేది వేపుకుంటూ ఉండాలండి. ఈ విధంగా చికెన్ అనేది ఈ విధంగా మసాలాలో బాగా ఫ్రై అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. చూసారు కదండి, చాలా మటుకు దగ్గరకు వచ్చేసింది. ఇంకా దించే ముందు ఒక హాఫ్ స్పూను గరం మసాలా పొడి, కొంచెం కొత్తిమీర, కరివేపాకు వేసుకుని బాగా కలిపేసుకుని ఈ విధంగా కలిపేసుకుని ఒక 5 నిమిషాల పాటు వేగిన తర్వాత, ఇలా 5 నిమిషాల పాటు వేగిన తర్వాత స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకోవడమేనండి. అయిపోయింది. ఇందులో చికెన్ అనేది ఉడికిందా లేదా అనేది మీకు చూపిస్తున్నాను చూడండి. చూసారు కదండి, చికెన్ అనేది చక్కగా ఉడికిపోయింది. అంతేనండి, ఇంక సర్వ్ చేసేసుకోవడమే. ఉల్లిపాయ నిమ్మకాయలతో ఈ విధంగా సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి, మీ ఇంట్లో అందరూ ఇష్టంగా తింటారు. ఈ వీడియో చివరి వరకు చూసినందుకు thank you so much.